సుదీర్ఘ చరిత్ర కలిగిన మన సినిమా ఇండస్ట్రీలో మునుపెన్నడూ లేని విధంగా గత కొన్నాళ్లుగా చూసుకున్నట్లయితే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతూ వచ్చాము. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటనే. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ వ్యక్తిగా, ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి తనదైన నటనతో దాదాపు 100కు పైగా సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా కడుపుబ్బా నవ్వించిన ప్రముఖ సీనియర్ నటుడు ఇక లేడు అన్న వార్త అందరినీ షాక్కి గురిచేసింది. మరింతకీ ఆ సీనియర్ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆయన ఎవరో కాదండి, రవీంద్ర బెర్డే. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మరాఠీ చిత్రసీమ రంగంలోకి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టిన ఆయన ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీలోకి కమేడియన్గా అడుగుపెట్టి దాదాపు 50కి పైగా సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా రాణించడం జరిగింది. ఇక కేవలం బాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాదు, హిందీలో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో కూడా సీరియల్ యాక్టర్గా నటించి అలరించాడు. అలాంటి రవీంద్ర బిర్డే దాదాపు 5 దశాబ్దాలకు పైగా సినిమా ఇండస్ట్రీలో ఓ నటుడిగా రాణిస్తున్నాడు. ఇక రవీంద్ర బెర్డే సినిమాల విషయంలోకి వెళ్తే హిందీలో నాయక్, హమ్ దోనో అంజానే, సింగం 2 ఇలా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా నటించి అలరించాడు. అలాంటి రవీంద్ర బిర్డే వయసు ఇప్పుడు 86 ఏళ్ళు. గత కొన్నాళ్లుగా గొంతుకు సంబంధించిన క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన కొన్ని నెలలుగా హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే క్యాన్సర్ కారణంగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ సెలబ్రిటీస్ ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీలో నటుడిగా రాణించిన ప్రముఖ comedian, supporting artist Ravindra Berde ఇక లేడు. మరి ఇంతటి విషాదకరమైన సంఘటన నుంచి ఆయన భార్య, కూతురు, కొడుకు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.